IPL two thousand twenty ఫైవ్లో ముల్లాన్పూర్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ యువ సంచలనం priyansh arya విధ్వంసకర సెంచరీతో చెలరేగాడు. ఇన్నింగ్స్ తొలి బంతి నుంచే సీఎస్కే బౌలర్లను ఆర్య ఉతికారేశాడు. ముల్లాన్పూర్ మైదానంలో సిక్సర్ల మోత మోగించాడు. పతిరన, అశ్విన్ వంటి వరల్డ్ క్లాస్ బౌలర్లను సైతం ఇరవై నాలుగేళ్ల ఆర్య వదలలేదు. ఓ వైపు క్రమం తప్పకుండా వికెట్లు పడుతున్నప్పటికీ ప్రియాంశ్ మాత్రం తన విధ్వంసాన్ని ఆపలేదు. ఈ క్రమంలో కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే తన తొలి IPL సెంచరీని ప్రియాంశ్ అందుకున్నాడు. ఓవరాల్గా నలభై రెండు బంతులు ఎదుర్కొన్న ఈ ఢిల్లీ క్రికెటర్ ఏడు ఫోర్లు, తొమ్మిది సిక్స్లతో నూట మూడు పరుగులు చేశాడు. అద్భుతమైన సెంచరీతో చెలరేగిన ఆర్య పలు అరుదైన రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన నాలుగో ఆటగాడిగా ఎస్ఆర్హెచ్ ఓపెనర్ ట్రావిస్ హెడ్ రికార్డును ఆర్య సమం చేశాడు. హెడ్ కూడా సరిగ్గా IPL two thousand twenty ఫోర్లో ఆర్సీబీపై కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ చేశాడు. ఈ అరుదైన ఫీట్ సాధించిన జాబితాలో క్రిస్ గేల్ ముప్పై బంతులు అగ్రస్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత స్థానంలో యూసుఫ్ పఠాన్ ముప్పై ఏడు, మిల్లర్ ముప్పై ఎనిమిది బంతులతో ఉన్నారు. అదే విధంగా ఐపీఎల్లో అత్యంత వేగంగా సెంచరీ చేసిన అన్క్యాప్డ్ ప్లేయర్గా రికార్డులకెక్కాడు. ఇప్పటి వరకు ఈ రికార్డు షాన్ మార్ష్ యాభై ఎనిమిది బంతులతో తన పేరిట ఉండేది. తాజా మ్యాచ్తో మార్ష్ రికార్డును ఆర్య బ్రేక్ చేశాడు.